మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి బిగ్ బ్రేకింగ్ న్యూస్ నిన్న చిన్న టేకూర్ దగ్గర బస్సు ప్రమాదం అయితే జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయం అయితే బైక్ను ఢీకొని అగ్ని ప్రమాదం చోటు చేసుకొని దాదాపు ఇరవై మంది చనిపోవడం అయితే తెలుస్తుంది అయితే ఇప్పుడు బైక్ ఢీక్ కొనడంలో అయితే బస్సు అయితే బస్సు బైక్ వెళ్తూ వెళ్తూ ఢీక్ కొనడం జరిగిందని చెప్పి చెప్తున్నారంటే అవాసవం అయితే బైక్ ఆల్రెడీ స్కిడ్ అయి కింద పడిన బైక్ని ఆ బస్సు ఢీకున్నట్టు అయితే తెలుస్తుంది ప్రత్యేక ప్రత్యక్షంగా ఇప్పుడు మనం సాక్ష్యం కూడా స్క్రీన్పై చూడవచ్చు అయితే ప్రస్తుతం చిన్న టేకూరు వద్ద ఉన్న పెట్రోల్ బంక్లో ఇక్కడ ఎవరైతే బైకర్ శివశంకర్ శివశంకర్ ఫ్రెండ్ కూడా ఇద్దరు కలిసి వచ్చి ఇక్కడే మొత్తం పెట్రోల్ వేసుకోవడం జరిగింది మొట్టమొదటిగా బైక్ తీసుకొచ్చి ఇదే ప్రాంతంలో ఇప్పుడు మనం చూస్తాం పెట్రోల్ బంక్లో ఈ ఈ ఈ ప్రాంతంలో వచ్చాడు సేమ్ ఇక్కడైతే ఏదైతే ఉన్నారో రెండు గంటల ఇరవై మూడు నిమిషాల ప్రాంతంలో ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ పెట్రోల్ బంక్ వాళ్ళు ఎవరు కూడా ఆ సమయంలో ఈ పెట్రోల్ బంక్ మొత్తం క్లోజ్ చేస్తారన్నమాట రాత్రిపూట సంబంధించి ఇది రెండు రెండు పెట్రోల్ బంక్లో ఇక్కడ కేక్ లేదు అంటే అరుపులు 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 చేయడం జరిగింది ఎక్కడెక్కడ అని చెప్పి పెట్రోల్ వేయండి పెట్రోల్ వేయడం అరుపులు చేయడం జరిగింది అయితే పంపు ఇది కాదు వేరే పంపుకి రండి అని చెప్పేసి అప్పుడు ఇక్కడైతే శివశంకర్ ర్యాష్ గా బండి ర్యాష్ గా తిప్పి మళ్ళీ రివర్స్ తిప్పి ఆ ప్రమాదకరంగా అయితే నడపడం అయితే జరిగింది ఇటువంటి ఈ ఇక్కడ మళ్ళీ రివర్స్ తిరిగి శివశంకర్ ఇటు రివర్స్ తిరిగి ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఇంకో పెట్రోల్ బంక్ నంబర్ వన్ పెట్రోల్ బంక్ దగ్గర ఇదే స్పాట్ మళ్ళీ తిరిగి ఇదే నంబర్ వన్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే పెట్రోల్ వేసుకోవడం జరిగింది చూస్తున్నాం మనం పక్కన స్క్రీన్ పైన సీసీ కెమెరా ఫుటేజ్ లో సహా మొత్తం నంబర్ వన్ పెట్రోల్ బంక్ దగ్గర మళ్ళీ ఇక్కడే వచ్చి పెట్రోల్ వేసుకోవడం జరిగింది పెట్రోల్ వేసుకునే వెంటనే వెనకలు ఉన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది దాదాపు రెండు వందల రూపాయలు పెట్రోల్ వేసుకున్నట్టయితే తెలుస్తుంది మొత్తం మీద రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు వచ్చిన శివశంకర్ రెండు నిమిషాల ఇరవై ఏడు నిమిషాల వరకు అయితే ఉన్నట్టు తెలిగింది అయితే రెండు నిమిషాలు ఇరవై ఏడుకి శివశంకర్ ఇటువంటి బయలుదేరి ఇటువంటి దాదాపు మూడు కిలోమీటర్లు ప్రాంతంలో జరిగిన సంఘటన యాక్సిడెంట్ అయితే శివశంకర్ పోయిన వెంటనే రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి ఇదే మెయిన్ రోడ్డు బస్సు ఇక్కడ మనం చూస్తున్న ఎదురుగా ఇదే మెయిన్ రోడ్లోనే బస్సు రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకైతే పాస్ అయింది మొత్తం మీద శివశంకర్ పోయిన తర్వాతనే బస్సు ఇదే మార్గంలోనే పాస్ అయింది అయితే ఇక్కడ నుండి దాదాపు రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి వెళ్ళిన శివశంకర్ అక్కడ అదుపు తప్పి ప్రమాదవశాత్తు వేరే వ్యక్తి వాహనం ఢీకునిందో లేదంటే వీళ్ళు అదుపు తప్పి కింద పడ్డారో కానీ ఇద్దరు వ్యక్తులు కూడా ఆడే ఉన్నారు శివశంకర్ అక్కడ అక్కడికక్కడ మృతి చెందడంతో వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో పేరు తెలియదు ఆ వాళ్ళ ఫ్రెండ్ బైక్ ని రోడ్డు మీద పడింది లాగాలని చెప్పి చూశాడు అనేది బైక్ అయితే అతివేగంగా వెహికల్స్ వస్తున్నాడంతో ప్రమాదం ఉందని చెప్పి లాగలేకపోయాడు వెంటనే ఇప్పుడు ఏదైతే ట్రావెల్స్ కావేరి ట్రావెల్స్ బస్ వచ్చి ఆ పడిపోయిన బైక్ ని గుద్దరంతో ప్రమాదం అయితే జరిగింది ఎటకేలకు అయితే దీనిలో ప్రమాదం ఒక ఇద్దరు యువకులు చేసిన దానికి దాదాపు పంతొమ్మిది మంది సజీవ దహనం అయినట్టు తెలుస్తుంది చూస్తున్నాం ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ సుమన్ టీవీ స్క్రీన్ పై చూడొచ్చు పెట్రోల్ బంక్ ఎదురుగా ఏదైతే బస్ పాస్ అవుతుందో అలాగే ఎవరైతే శివశంకర్ బైక్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరికి వెళ్ళాపోతున్నారు మొత్తం మీద సుమన్ టీవీ స్క్రీన్ పైన చూపించే ప్రయత్నం చేస్తుంది ఇది ఇక్కడ పరిస్థితి కెమెరా పర్సన్ వికాస్ கிரண் சுமன் டிவி உமர் கடல் ஜெல்லா